ంగా సిని ఇస్తే జనం ఆదరిస్తారు కొన్ని ఒక్కోసారి మంచి సందేశించే సినిమాలువచ్చు అయితే దానికి రసాలు వస్తున్నాయి అందుకే ఎక్కువ మంది అది చేయడం లేదు కొన్ని ఎక్కువ ఖర్చు పెడుతున్నారు ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు రెండు కోట్లు ఖర్చు పెట్టి భారీగా చిత్రీకరించి దాన్ని రిలీజ్ చేసినప్పుడు పది శాతం భారతదేశ పద్ధతిలో ఎక్కువ డబ్బులు వస్తున్న ప్రయత్నిస్తున్నారు బ్లాక్ టికెట్లు అమ్ముకుని ప్రయత్నిస్తారు ఎక్కువ టికెట్ అమ్మ ప్రయత్నిస్తారు ప్రభుత్వంతో ప్రోత్సహాలు కొన్ని కూడా ప్రభుత్వం తరపునే టికెట్ ప్రైజ్ పెంచుకోవడానికి ఉపయోగపడేటువంటి పద్ధతులు చేస్తాను ఇది ఒకవైపు వెయ్యి కోటి రూపాయలు చచ్చిపోయి అంటున్నారు ఇంకొక రెండు వేల కోటి రూపాయలు వాళ్ళు లాభం అంటున్నారు అట్టేటప్పుడు ప్రభుత్వం ప్రోత్సహించాలా ఎందుకు టికెట్ చేయించాలా ఇది ఒకటి రెండవది ఒక సందేశాత్మకమైనటువంటి సినిమాలు తీస్తే దగ్గర కోపడరు కానీ క్రైమ్ అశీనత ప్రోత్సహిస్తా ఉన్నారు అందుకే డబ్బులు రావాలి కాబట్టి సరే అది కళా తల్లి తటన పడుకోండి కానీ ఒక వికృత రూపంలో ఉన్నటువంటి ఒక అశీన పద్ధతిలో ఉండేటువంటి ఒక క్రైమ్ న్యాయపూర్తమైనటువంటి ఈ సంఘటన తీసుకుని పెద్ద సినిమా సినిమాలు తీస్తామంటే దాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అదే అదే సినిమా తీస్తున్నారు రోడ్ షోలు చేసుకొని సినిమా హాల్కి వెళ్లి వెళ్లి పథకం చాలా లేదు ఆయన జనం ఎట్టబడతారు సహజం జనం ఎట్టబడే సహజం జనం తప్పగా ఒక సందర్భం వచ్చినప్పుడు కళాకారులు ఏ విధంగా ఉండాలి దాన్ని ప్రోత్సహించే పరిశ్రమ ఎట్లా ఉండాలి దాని ప్రజల సందేశాత్మకంగా లేదా అది చూడాలి ఎలా ప్రభుత్వాలు కూడా ఒక చీఫ్ పాపులారిటీకి పోయి ఏదో పాపులర్ సినిమా ప్రోత్సహిస్తే వాళ్ళకి ఓట్లు ఎక్కువ వాళ్ళకి ద్వీప పెంచడానికి ఏర్పాటు చేస్తారు రేట్ల మీరే పది సేవ చేస్తారు జనతో ఉంటున్నారు వంద రూపాయలు టికెట్లు వెయ్యి రూపాయలు రెండు రూపాయలు పెట్టి మీరే ప్రోత్సహించారు జన్ దోపిడీ ప్రజలు దోపిడీ చేసి వాళ్ళ లాభాలు సంపాదించుకోవచ్చు ప్రభుత్వం దాన్ని ప్రోత్సహించవచ్చు వాళ్ళు సినిమా యాక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ వందనే వేలు కొనుకొని డబ్బులు సంపాదించుకోవచ్చు ఇది మనకి కనిపిస్తా ఉన్న టెక్నాల సార్ ఆ నేపథ్యంలో పుష్పశ్రమ పుష్పశ్రమైటీ అది ట్రైన్స్ లో మగలు చూస్తా అన్నమాట వాస్తవే కానీ పేరు పోసిన ఎలా చదువు స్మగ్లింగ్ ఒక అంశాన్ని ఇతరులతో తీసుకుని దాన్ని ఒక హీరోలను సృష్టించి దాన్ని యూత్కి అట్రాక్ట్ చేయించి చివరికి అసలే పూర్త సినిమా చివరికి ఆయన విష్మక చెత్త చెప్పింది బాధపడుతూ నాకు ఇష్టం లేదు ఫీలింగ్ పాట పాన్స్ వేయడానికి కానీ తప్పనిసరిగా ఎనమా తప్పని వల్ల చేయాల్సి వచ్చింది ఆరాట మహిళలు ఎంతో మంది ఆత్మాంగని ఆ కళా చూస్తా ఉన్నాను దీనికి ఎగ్జాంపుల్ పశ్చిమకా ఇచ్చేటువంటి స్టేట్మెంట్ ఈ ఈ పద్ధతుల్లో హ్యూమినైజ్ చేస్తూ మానవ హరిస్తూ మీరు ప్రోత్సహిస్తామంటే అది ఆదర్శవంతంగానే కాదు దీన్ని నేను గటన జరిగింది ఒక ఆమె సరిపోయింది ఒక పిల్లవాడు దీనిలో కోమలో ఉన్నాడు తీరా నష్టం రెండు కోట్లు కాదు వైదు కోట్లు కూడా ప్రాణం తీసి పెట్టారు అందులో వైద్యులు పెద్దది కాదు అయినా సరే నిర్మాతలతో కలిసి డబ్బు ఇస్తా ఉంటారు ప్రభుత్వం కూడా సహాయం చేస్తానంటుంది మనం అంతా అందరం సహాయం చేయాల్సిందే అయితే ఇప్పుడు చర్చ జరగబోతూ ఉన్నాయి ప్రభుత్వానికి సీనియర్ మధ్య డీల్ రాదు కానీ దాన్ని నాయకత్వం ఇస్తారు నేను అర్జెంట్ కాబట్టి మీరు ఘటనపై కాకుండా ఇతివృత్వం పైన ఆందండి ప్రజల పైన బాల వేసే పద్ధతిలో మీరు రైతులు అండి అది చేయడం వల్ల నష్టం వస్తే లాభం లేదు లేదు భవిష్యత్తులో మీరు మీ హోటల్ దాటకూడదు ప్రభుత్వం చీఫ్ ట్రాక్టర్స్ కోసం పనుపంచుకోకూడదు ఇట్లాంటి వాళ్ళకి ప్రోత్సహించి మీరు టికెట్లు ఎక్కువ పెట్టి అమ్ముకోండి అని చెప్పేసి నేను చెప్పానంటే అదేవిధంగా బ్లాక్ మార్కెట్ ని ప్రభుత్వం ప్రోత్సహిస్తా ట్రాక్టర్ అందువల్ల ప్రభుత్వం ఆల్రెడీ పనులు చేయకూడదు సినిమా సంబంధించినటువంటి ఈ నిర్మాతలు కానీ ప్రొడ్యూసర్ కానీ కూడా మీ హోదాతో మీరు ఉండి కళామారిని ప్రోత్సహిస్తే మేము గౌరవిస్తాం తప్ప ఏదైనా దాడు చేయరు అందువల్ల ఇది దాడు చేశారనే పనిచేది కాకుండా అది చేసే అవసరం ఉండలేదు మెత్తగా కనిపిస్తున్నాం అది కానీ దాడి కరెక్ట్ కాదని అయితే అదే సందర్భంలో ఎవరిని నష్టమంటారని దాటుకున్నారంటే ఏ సంవత్సరం సంవత్సరం బాబు దానితో ప్రభుత్వం కానీ సినిమా పరిశ్రమ కానీ పౌరులు కానీ ఎవరి హోదాలో ఉండాలంటే ఎవరి బాధ్యత నిర్వహించాలి ఆ ప్రకారం చర్చలు సాయకే మని నా ఉద్దేశం